మీరందరూ కోరిక మేరకే మనం రేపటి డేట్ నుంచి చేయడం జరిగింది. అయితే వాస్తవానికి జనాలకు భీమ్గల్లో ఉన్న చాలా మందికి, అంటే మా యువకులకు కావచ్చు, ఇంకా ఇతర ఇతర యువకులకు అసలు ఈ పండుగ గురించి తెలియదు. అయితే పూర్వం పూర్వీకులు ప్రతి పండుగని సాంప్రదాయ పద్ధతిలో జరుపుకుంటా వెళ్ళిపోతుండే.
ముందటి ముందు.
ఈ టెక్నాలజీ పెరిగిన నుంచి అందరూ అసలు పాత పండుగలన్నీ మర్చిపోయి ఏవో ఒక అన్ని అన్ని పండుగలు కనుమరుగైపోయినాయి. వాస్తవానికి మిగిలిన్నాయి ఒక రెండు పండుగలు, మూడు పండుగలే. అంటే దసరా కావచ్చు, ఈ వినాయక చవితి కావచ్చు, అట్లాంటివి ఒక రెండు మూడు పండుగలే సెలబ్రేషన్ చేస్తున్నాం తప్పించి కానీ మిగతా ఏ పండుగని కూడా మనం వాస్తవానికి ఇక జరుపులే జరుపుకోలేకపోతున్నాం అన్నట్టు. అయితే ప్రతి పండుగని మనం మంచిగా అంటే ఈ కొత్త సర్వ సమాజ్ కమిటీ భీమ్గల్లా ప్రతి పండుగని ప్రతి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించాలని చెప్పేసి ప్రతి రోజు నుంచి ఫస్ట్ రోజు నుంచి మీరు అందరూ కూడా సపోర్ట్గా ఉండి సర్వసమాజ్ కమిటీకి మీ అందరూ సమక్షంలోనే ఇట్లాంటి పండుగలు నిర్వహిస్తున్నామంటే ఈ కమిటీకి ఎంతో అంటే గొప్పగా ఉంటుందని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. ఈ పండుగ గురించి చెప్పాలంటే పూర్వం పెద్దలు అంటే ఊరు ఊరు అవుట్స్కట్ల పొలిమే పొలిమేర ఉంటుంది అన్నట్టు. ఉంటే అంటే నాకు పెద్దలు ఇచ్చిన ఇన్ఫర్మేషన్, నాకు తెలిసింది కాదు, నేను పెద్దల దగ్గర తీసుకున్న ఇన్ఫర్మేషనే మీకు చెప్తున్నా. అయితే పూర్వం ఏం చేస్తున్నా అంటే మన ఊర్లో ఉన్న దరిద్రాన్ని, రోగాల్ని, ఇంట్లో ఉన్న ఇంకా శనిని అన్నిట్లని మన పాత బట్టలతోని అమ్మ అంటే అమ్మవారి దగ్గరికి పాత బట్టలతోనే పోవాలన్నట్టు.
నేను టెంపుల్ నడుపుతున్నా, మనం పంపి రాజు.
అంటే వీళ్ళు లే లేక ఉన్నారు, అంత ఇబ్బందులలో ఉన్నారు అని చెప్పేసి అట్లా మన ఊరు పొలిమేర దాకా అందరం అన్ని కుల సంఘాలు పోయి ఊరు పొలిమేరలా మనం తీసుకుపోయిన ఆకులు కట్టే కావచ్చు, చాట కావచ్చు, బూడి కట్టే కావచ్చు, ఏదైనా ఇంట్లో మసిపేలక కావచ్చు, అది తీసుకుపోయి ఊరు హౌస్ కట్ల వేసేస్తే అంటే మన ఇంట్లో ఉన్న శని దరిద్రాన్ని అంటే ఇంట్లోకి వెళ్ళి పోయిందంటే ఊర్లోకి వెళ్ళి పోయినట్టే, అంటే ఊరందరూ ఇళ్ళకి వెళ్ళి వస్తారు కాబట్టి మనం అందరం కలిసి పోవాలి. అంటే ఈ పండుగ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు కూడా అన్ని కుల సంఘాలకు ఖచ్చితంగా చెప్పారు, ప్రతి ఇంట్లోకి వెళ్ళి రావాలా, వచ్చి అంటే వాళ్ళు వస్తే వాళ్ళకే మంచిగా అన్నట్టు వచ్చి మనం అందరం కలిసికట్టుగా పోయి ఈ రూట్ మ్యాప్ అనేది ఇప్పుడు తర్వాత చెప్తే ఎట్లెట్లా పోవాలనేది. అయితే మనం అందరం కలిసి పోయి ఆడ పురంపేట రోడ్ హౌస్ కట్ల పొలిమేర దగ్గర మనం ఉన్న సామాన్లు ఆడ వేసేసి అక్కడికి వెళ్ళి వచ్చి ఆడ స్నానం చేసి స్నానం చేసి మళ్ళీ కొత్త బట్టలు వేసుకొని దేవుడికి పూజ చేసుకొని అంటే ఊర్లకు అంటే ఊర్లకు తెచ్చుడు అంటే మనం ఇంట్లోకి తెచ్చుడే, లక్ష్మీదేవిని తీసుకొని మనం ఇంట్లోకి వస్తున్నాం అన్నట్టు. అంటే దేవుడి అనుగ్రహం మనకు ఉంటుంది అన్నట్టు. మీరు వీళ్ళు నాకు పాపం బాగా ఇబ్బందులలో ఉన్నారు ప్రజలు కాబట్టి అంతా వేసేసి అది అమ్మ అంటే దేవుడు రూపంలో ఎంత రిసీవ్ చేసుకున్నా దేవుడికి ఏం కాదన్నట్టు, ఏ శని అయినా కానీ ఆమె తీసేసుకుంటారు అన్నట్టు, మనకు లక్ష్మిని ఇచ్చి పంపిస్తారు అన్నట్టు. ఇది ఒక ఈ జట్టక పండుగ ఒక ముఖ్య ఉద్దేశము. కాబట్టి మనం కూడా ప్రజలకు చెప్పాలా, ఈ సంఘాలలో కూడా పెద్ద మనుషులకు తెలియని వాళ్ళకు కూడా ఇంకా చెప్పి ఈ పండుగని ప్రతిసారి అంటే ఒక అట్లీస్ట్ ఒక ఐదు సంవత్సరాలకు ఒకసారైనా కానీ అట్లా నిర్వహిస్తే కూడా బాగుంటుంది. తర్వాత నుంచి మనం చేస్తున్నాం కాబట్టి తర్వాత నుంచి వాళ్ళు కూడా చేయడంలో ముందరకు వస్తారని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. Thank you.
భీమ్గల్ మున్సిపల్ పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు సర్వసమాజ్ కమిటీ బిల్డింగ్లో అందరం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అయితే రేపు శుక్రవారం అంటే ఈరోజు రాత్రికి పొద్దున రెండు గంటలకు జట్టక పండుగ స్టార్ట్ చేయడం జరుగుతుంది. జట్టక పండుగ గురించి చాలామంది జనాలకు తెలియకపోవచ్చు. అంటే పండుగ గురించి మేము పెద్దలు చెప్పిన అన్ని సలహాలు సూచనలు తీసుకొని దాన్ని ప్రజలకు తెలియజేయాలి. పూర్వం పెద్దలు అందరూ ప్రతి పండుగలని మంచి అంగరంగ వైభవంగా నిర్వహిస్తుండే. అయితే ఇప్పుడు కొత్త టెక్నాలజీలో ఉన్నాం కావున అన్ని పండుగలు మర్చిపోయి ఖాళీ రెండు మూడు పండుగలనే జరుపుకునే స్థితికి వచ్చినాం. అన్ని పండుగలు కనుమరుగైపోతున్నాయి. అలా కనుమరుగు కాకుండా సర్వసమాజ్ కమిటీ ప్రతి పండుగని అంగరంగ వైభవంగా నిర్వహించాలని చెప్పించి మా కమిటీ సభ్యులందరూ దృఢ సంకల్పంతో ఉన్నారు. కాబట్టి జట్టక పండుగ గురించి పబ్లిక్కి తెలియాలి కాబట్టి చెప్తున్నా. జట్టక పండుగ అనేది మన ఊళ్ళో ఉన్న దరిద్రాన్ని, ఇంట్లో ఉన్న శనిని అన్నిట్లని తీసుకుపోయి, రోగాల్ని అన్నీ తీసుకుపోయి మన ఊరు పొలిమేర ఉంటుంది, ఊరు పొలిమేర అవతల అమ్మవారు ఉంటుంది అన్నట్టు. అంటే మనం బీద స్థితిలో అంటే చినిగిన బట్టలు, పాత అంగీలు వేసుకొని పోవాలి. పోతే అమ్మవారు ఏమనుకుంటుందంటే మనం తీసుకుపోయి ఆడ మనం తీసుకుపోయి ఇంట్లోకి వెళ్ళి ఆంధ్రప్లొట్టే ఇట్లా తీసుకొని చాట బూజుకట్ట తీసుకుపోయి మా దగ్గర ఏమి లేదు, మా ఇంట్లో ఉన్న దరిద్రాన్ని అంతా ఇక్కడ పెట్టేస్తున్నాము, దీన్ని స్వీకరించి మాకు లక్ష్మీదేవిని అప్పచెప్పు అని చెప్పి చెప్పి ఆడ మనము ఆ ఆ ఇంట్లో ఉన్న సామాన్ని ఆడ వేసేసి ఊరవతల ఊరు పొలిమేరలో వేసేసి ఆ అమ్మవారికి సమర్పించేయాలన్నట్టు. వీటిని ఇచ్చి తర్వాత వచ్చి మనం స్నానం చేసి ఊళ్ళకు మామిడి కొమ్మలతోని మనం కొత్తదనాన్ని అంటే ఊరికి ఊరికంటే ఇంట్లోకి తెచ్చే లక్ష్మి ఊరికి వచ్చినట్టే. ఇన్ మన ఇంట్లోకి ఒక అందరూ ఊరంతా ఉంటారు కాబట్టి అందరు రావాలా, దీంట్లో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలా. ఇది పద్దెనిమిది సంవత్సరాల క్రితం చేసిర్రు పండుగ కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొని వాళ్ళ ఇంట్లో మంచి జరగాలని చెప్పించి మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు ఈ కుల సంఘాలు అన్నిటికీ చెప్పినాము, కానీ భీమ్గల్ ప్రజలు సంఘాలలో లేని వ్యక్తులు కూడా దీనిలో పాల్గొని ఈ దీన్ని మంచిగా జరిపించాలని చెప్పించి కోరుకుంటున్నాము. అంటే ఈ జట్టక పండుగ అనేది ఊళ్ళో ఉన్న ఇంట్లో ఉన్న దరిద్రాన్ని శనిల్ని తీసుకుపోయి ఊరవతల పెట్టేసి ఇంట్లోకు ఫ్రెష్గా లక్ష్మీదేవిని తీసుకొచ్చుడే ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశము. అందరికీ thank you. అందరు పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము.